మొక్కే కదా అని పీకితే, మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
Thank you. నమస్తే అన్న.
నమస్తే అన్న.
సో Megastar Chiranjeevi గారి అరవై తొమ్మిదవ బర్త్డే. సో మరి ఆయన కెరీర్ ని కానీ ఆయన లైఫ్ ని కానీ చాలా మంది ఇన్స్పిరేషన్ గా తీసుకుంటూ ఉంటారు. సో మరి ఆయన గురించి మీరు ఏం చెప్తారు?
చాలా ఇప్పుడు చిరంజీవి గారు చాలా యంగ్ మాస్టర్గా ఉంటారు. డాన్స్లో కానీ అన్ని పొజిషన్లో కానీ మంచి బాగా పొజిషన్లో ఉన్నారు. చిరంజీవి గారు ఇందువదన రందవదన సాంగ్కి మళ్ళీ అప్పుడు ఒక తడ చేస్తే బాగుందని మేము మంచిగా బాగుంటుంది సాంగ్, బాగా డాన్స్ చేస్తాడు. అదే సాంగ్ విదేశాంతో మళ్ళీ ఒక సాంగ్ చేయాలని కోరుకుంటున్నాం. మంచిగా డాన్స్ చేస్తాడు చిరంజీవి గారు. చిరంజీవి గారికి రేపు పుట్టినరోజుకి శుభాకాంక్షలు.
మీకు వచ్చా సాంగ్ స్టెప్స్ వచ్చా మీకు?
సాంగ్స్ మాకు రావాలా, అన్నం చూస్తే అన్నం చూస్తే మేము వేయలేమన్నా. అన్న మంచి అసలు మంచి యాక్టర్, మంచి కళాకారుడు, అంత మంచి యాక్టర్ని మేము చూడలేము. డాన్స్లో కానీ డైలాగులో కానీ మంచి బాగా చేస్తుంటాడు.
అంటే చిరంజీవి గారు చేసిన మూవీస్ లో మీకు ఏ మూవీ ఎక్కువగా ఇష్టం?
మాకు ఠాగూర్.
ఠాగూర్ ఎందుకు?
ఠాగూర్ ఠాగూర్లో ఇట్లా జరిగిద్దని, ఇట్లా హాస్పిటల్ గురించి కానీ ఇట్లా వైద్యం గురించి ఇట్లా చేస్తాడని చెప్పేసి మంచి బాగా ఠాగూర్లో బాగా జరిగిందని.
హెల్పింగ్ నేచర్ ని ఎట్లా చూస్తారు? అంటే అందరికీ హెల్ప్ చేయడం, సహాయం చేయడం,
సహాయం చేయడం బాగా చేస్తారు. మరి ఇప్పుడు తెలంగాణకు కానీ ఆంధ్రాకి కానీ వరద వర్షాలు వరదలు వచ్చినప్పుడు సహాయం చేయడం కానీ మంచిగా బాగా చేస్తారు. బ్లడ్ ట్రాన్స్ఫర్ కానీ బాగా చేస్తారు, మంచిగా ఉంటుంది.
హలో యా, చిరంజీవి గారి సిక్స్టీ నైన్త్ బర్త్డే.
చిరంజీవి గారి బర్త్డే ఉంది కదా, సో మరి చిరంజీవి గారు చేసిన మూవీస్ లో మీకు ఎక్కువగా ఏ ఏ మూవీ ఇష్టం?
ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ.
ఎందుకు?
అది వన్ ఫిఫ్టీ మూవీ కాబట్టి.
నెక్స్ట్ క్వశ్చన్ అడుగు.
అయితే ఆయన కెరీర్ ని కానీ ఆయన డాన్స్ ని కానీ చాలా మంది కూడా ఇన్స్పిరేషన్ గా తీసుకుంటూ ఉంటారు. సో ఆయన లైఫ్ ని కానీ సినిమాలు చూస్తా ఉంటే మీకు ఏమనిపిస్తా ఉంటుంది?
చూడాలనిపిస్తుంది.
అయ్యో బాబోయ్. అంటే ఆయన బయట కూడా చాలా అంటే రక్తదానాలు కానీ లేకపోతే మనం అంటే అట్లాంటి హెల్పింగ్ నేచర్ కూడా చేస్తూ ఉంటారు. సో ఆయన్ని చూసి యంగ్ హీరోలు ఏం నేర్చుకోవాలి?
బ్లడ్ టెస్ట్
బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలి.
బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలా? అట్లా కాదు, మొన్న కరోనా వచ్చినప్పుడు కూడా ఆక్సిజన్ సిలిండర్స్ కూడా చాలా మటుకు హెల్ప్ చేశారు. అంటే మన యంగ్ జనరేషన్ వాళ్ళు ఇలాంటి వాళ్ళని చూసి ఏం నేర్చుకోవాలి?
అంటే మన యూ ఇండియాలోనే యూత్ ఎక్కువ ఉంది కాబట్టి అది ఇన్స్పైర్గా తీసుకొని, అంటే వేరే కంట్రీస్ ఎంతగానో డెవలప్ అవుతున్నాయో వాటిని చూసుకొని ఎటకారం నేర్చుకోకుండా కొంచెం ఇన్స్పైరింగ్గా ఉండాలని అనుకుంటున్నాను.
సో ఇప్పుడు ఆయన సిక్స్టీ నైన్ ఇయర్స్ ఉన్నప్పటికి కూడా ఇప్పుడు రెండు మూడు సినిమాలు చేస్తూ ఉన్నారు యంగ్ హీరోలతో సమానంగా కూడా. సో ఇంకా అంటే ఆయన నుంచి ఎలాంటి సినిమాలు కోరుకుంటారు?
మంచి మూవీస్.
మంచి మూవీస్ ఓకే, అంటే ఎలాంటి కంటెంట్?
డాన్స్, మళ్ళీ కొంచెం కంటెంట్,
లైక్ ఓల్డ్ మూవీస్ ని రీక్రియేట్ చేస్తే బాగుంటది అనిపిస్తుంది. లైక్ ఠాగూర్ సంథింగ్,
శంకర్ దాదా.
అంటే మంచి
శంకర్ దాదా ఎంబీబీఎస్. మేము ఎంబీబీఎస్ కాకపోయినా అవి చూసి అట్లా
ఎంబీబీఎస్ లా ఫీల్ అవుతాం.
ఓకే,
అంటే మేము బైపీసీ.
ఓకే,
కానీ ఇప్పుడు బీసీఏ తీసుకున్నాం, అది వేరే విషయం.
సో ఆయన చాలా మంది యాక్టర్స్ కి ఇన్స్పిరేషన్, యాక్టింగ్ పరంగా కానీ, డాన్సింగ్ గా కానీ, లేకపోతే హార్డ్ వర్కర్ గా, యాజ్ అ హార్డ్ వర్కర్ గా. సో ఆయన గురించి మీరు ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
ఇఫ్ ఒక ఛాన్స్ వస్తే మిమ్మల్ని హీరోయిన్ గా తీసుకుంటే బాగుండు అతని పక్కన అనుకుంటున్నాను.
అంటే ఆయన అంటే సెకండ్ ఇన్నింగ్స్ కూడా స్టార్ట్ చేస్తారు కదా, మరి ఆయన కింద నేను హీరోయిన్ గా బాగుంది కదా.
మీరు అందరు హీరోయిన్స్ కన్నా చాలా బ్యూటిఫుల్ ఉన్నారు. మీకన్ మీ ముందు అతను తక్కువ అనుకోవాలి మేము.
అంటే అన్నారు కానీ అవును చాలా బాగుంది. ఓకే ఓకే అంటే ఇప్పుడు ఆయన బ్లడ్ బ్యాంక్ ఉంది అండ్ ఐ హాస్పిటల్ ఉంది. సో ఆయన చాలా మందికి ఇన్స్పిరేషన్ హెల్పింగ్ నేచర్ లో కూడా. సో అలా చూసి మీరు ఏమనుకుంటున్నారు? అంటే ఒక యాక్టర్ గా అంటే ఎప్పుడైనా కూడా సెల్ఫిష్ ఉంటారు చాలా మంది, డబ్బులు వస్తాయి, బట్ ఆయన అలా కాదు, చాలా మందికి హెల్ప్ చేశారు, ఆపరేషన్స్ చేశారు. సో అలా చూసుకుంటే వేరే యాక్టర్స్ ఆయన్ని ఇన్స్పిరేషన్ గా తీసుకోవచ్చు అంటారా?
ఎస్, ఆఫ్ కోర్స్ తీసుకోవచ్చు.
మరి మీరు చిరంజీవి మూవీస్ చూసే ఉంటారు కదా, మీ ఫేవరెట్ మూవీ అది?
చూసాను. ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ.
అది అయిపోయింది పాపం, వేరే చెప్పు కదా.
యా, ఎందుకు ఇష్టం ఆ మూవీ?
అది పైన నుంచి ఒక సారీ సారీ పైనుంచి ఒక దేవత దిగి వస్తుంది, అది ఏ మూవీ?
ఆ పైనుండి ఆ జగది అతిలోక సుందరి.
జగదేక వీరుడు అతిలోక సుందరి. అది రీక్రియేట్ చేస్తే మీతో చేయాలనుకుంటున్నాను.
మీరా?
మీతో నేను మేం కాదు, అమ్మో అంత అదృష్టం
హీరో
మీతో చేస్తే బాగుంటది అని అంటుంది.
నాకొద్దు సార్.
అవునా? సో చిరంజీవి గారి డైలాగ్ ఒకటి చెప్తారా ఏమైనా?
ఎవరైనా అందిస్తే
మొక్కే కదా పీకేస్తే పీక కోస్తా.
Wow, super.
భావన జోలికి వస్తే నాలుక కోస్తా.
సరే, విశ్వంభర నెక్స్ట్ మూవీ కదా ఆయనది, మరి ఎలా ఉండబోతుంది అంటారు?
విశ్వమంతా చూడాలనుకుంటున్నాను.
మీలో కూడా ఒక ఆర్టిస్ట్ ఉన్నారు. అయితే అయితే చిరంజీవి గారికి విష్ చేయండి happy birthday.
Thank you so much. Happy birthday Chiru మామ. Advance happy birthday Chiru మామ.
Yeah yeah thank you.
Bye bye.
Chiranjeevi గారు అంటే చిన్నప్పటి నుంచి కూడా కష్టంతో కష్టజీవని అనుకోవాలి. అసలు ఏ సినిమా తీయటానికి కూడా వెనకాడకుండా రిక్షా వాడి సినిమా తీసిండు, రిక్షా కార్మికుడికి కూడా ఎల్వి ఇచ్చిండు, చెప్పులు కుట్టడానికి కూడా ఇది లేకుండా
ఉమ్.
స్వయం కృషి.
స్వయం కృషితోటి పైకొచ్చిన వ్యక్తి అని చెప్పాలి.
ఉమ్.
అసలు ఆల్ ఇండియా సూపర్ స్టార్ అని కూడా చెప్పాలి.
ఉమ్.
ఆయన ఆయన చూస్తేనే అదొక ఆ రోజుల్లో మాకు చిరంజీవి గారి సినిమా అంటే ఎక్కడున్నా కానీ వెళ్ళేవాళ్ళం.
ఉమ్. ఉమ్.
ఆయన పుట్టినరోజు మళ్ళా మళ్ళా జరుపుకోవాలి అని చెప్పేసి దీర్ఘ ఆయుష్మాన్గా ఉండాలని అని చెప్పేసి ఆశీర్వదిస్తున్నాను నేను మనస్ఫూర్తిగా.
ఉమ్. ఉమ్. మేడం, ఇప్పుడు చాలా మంది యంగ్ హీరోలు ఉన్నారు కదా, సో ఇలాంటి చిరంజీవి గారు లాంటి వ్యక్తుల్ని చూసి వీళ్ళు ఏం నేర్చుకోవాలి?
చిరంజీవి గారిని లాంటివి చూసారంటే అసలు ఆయన డ్యాన్స్ ఎవరికి రాదండి. ఆయన డ్యాన్స్లోనే అసలు హైలైట్ ఆయన డైలాగులో కూడా ఒక డైలాగ్ ఇచ్చేయంటే ఆ డైలాగ్ ఎవరికి రాదు, ఇప్పటి వరకు ఎవరికి రాలేదు డైలాగు. మా అసలు ఖాళీ ఇట్లా అన్నాడంటే చాలు, ఆయన లుక్కే వేరు, ఆయన లుక్ వేరు, ఆయన కళ్ళల్లో ఉన్న కళ వేరు, ఫేస్లో ఉన్న లుక్ వేరు, పర్సనాలిటీ వేరు. ఆయన లాగా ఇప్పుడు వరకు ఏ హీరో కానీ నాకు అంతగా అనిపించలేదు. చిరంజీవి గారు అంటే ఆయన అంత టాలెంట్ ఇంకా ఎవరికి రాలేదని నేను అనుకుంటున్నాను.
మేడం, ఆయన బ్లడ్ బ్యాంక్ తోని ఎంతో మందికి
బ్లడ్ బ్యాంక్ నెంబర్ వన్ ఏంటంటే ఆయన మంచి మనస్తత్వం గలవాడు, మనిషిగా అందగాడు, టాలెంట్ ఉన్నాడు, సినిమాలో ఫీలు, సినిమా సినీ ఫీల్డ్లో టాలెంట్ ఉంది. ఒకటి మనస్తత్వానికి కూడా మంచి మనిషి అనుకోవాలి. ఉన్నాడు లేనోడు అని తేడా లేదు, అందరూ సమానంగా అని చూసేవాడు. ఆ దైవగుణం ఉన్నాడు. మా పాపకి బాగాలేకపోతే మూడేళ్ల పాప, బ్లడ్ ఎక్కడా దొరకలేదు. చిరంజీవి గారు బ్లడ్ బ్యాంకు అప్పుడు పెట్టారు కొత్తగా. ఆ blood bank blood O positive blood ఎక్కడ దొరకకపోతే అక్కడికి వెళ్ళి తీసుకున్నాం. అప్పుడు చిరంజీవి గారిని చాలా అభిమానించి అభిమానులు చాలా ఎక్కువైపోయారు. మేము కూడా చాలా సంతోషపడ్డాము. ఒక ప్రాణాలను బ్రతికిచ్చే వ్యక్తిగా బ్లడ్ బ్యాంక్ పెట్టిండంటే ఇంక అంతకంటే ఏం కావాలండి? దైవగుణం కావాల్సిన మనిషి, బతుకుల్ని బతుకునిచ్చి మనిషిని బతికిచ్చే మనిషి.
చిరంజీవి గారిది ఏ సినిమా అంటే ఎక్కువ ఇష్టం మీకు?
అసలు ఒక సినిమా తీయరాదు పెట్టరాదు, అది ఇదని చెప్పలేను నేను.
ఏదైనా డైలాగ్ చెప్పండి చిరంజీవి గారిది.
డైలాగ్ చెప్పలేనండి నేను. ఒక డైలాగ్ అని అంటే
ఇంద్ర ఇంద్ర సినిమాలో డైలాగ్ చెప్పండి.
ఇంద్ర సినిమాలో
మొక్కే కదా అని పీకేది, పీక
మొక్కే కదా అని పీకితే
మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
Thank you madam, thank you so much. So అన్న నమస్తే అన్న, చిరంజీవి గారి బర్త్డే ఉంది కదా, సో మరి ఆయన లైఫ్ గురించి కానీ కెరీర్ గురించి కానీ మీరు ఏం చెప్తారు?
పునాది రాళ్ళు, పున్నమి నాగు చూసిరా సినిమాలు?
చూసినాం.
చూడండి, ఇప్పుడు కూడా మీలో పున్నమి లాగా బుస కొడుతుంది చూసినా, అలా బుస కొడుతుంది.
స్వయం కృషి,
స్వయం కృషి, నిజంగా సొంత కృషితో పైకి వచ్చిండు అన్నయ్య. అక్కడక్కడ చాలా మంది ట్రై చేశారు ట్రోల్ చేయడానికి, ఏదో ఫుడ్లో అది పెట్టి ఇది పెట్టి అని కూడా చాలా రూమర్స్ కూడా వచ్చాయి, ఎంతవరకు నిజమవుతలే కానీ. సో ఆయన పేరు చిరంజీవి. ఎవడు ఎన్ని ప్రయత్నాలు చేసినా అడిగి పోతాడు, వందేళ్ళు కంప్లీట్గా కంప్లీట్ చేసేసుకుంటాడు. అభిమానుల ప్రేమతో వందేళ్ళు హ్యాపీగా బతికేస్తాడు. సో బర్త్డే వచ్చింది కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మీరుండాలని కోరుకునే వ్యక్తిని నేను, నేను కాదు మీరుండాలని కోరుకునే వ్యక్తిని. చిరంజీవి అన్నయ్యకు హ్యాపీ బర్త్డే చెప్తున్నాను.
సో సేమ్ టైము ఇక్కడ నుంచి కొంచెం చరిత్రకు సంబంధించిన సినిమాలు తీసుకోవాలని ఇప్పుడు విశ్వంభర తీస్తున్నాడు కదా, సేమ్ అలాగే కమర్షియల్ సినిమాలు కాకుండా ఇట్లా చరిత్రకు సంబంధించిన సినిమాలు తీయాలి, అభిమానులను అలరించాలి, గొప్ప గొప్ప సినిమాలు తీయాలి, వందేళ్ళు కంప్లీట్ చేసుకోవాలి, అవసరమైతే వన్ ట్వంటీ ఫైవ్ కూడా చేసుకోవాలని కోరుకుంటున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అభిమానుల ప్రేమను ఇంతకన్నా ఒక అంటే ఒక కానిస్టేబుల్ కొడుకు అయి ఉండి ఒక చిరంజీవి Megastar అంతకన్నా పేరు కూడా ఉంది, చాలా పెద్ద జగాస్టార్ అని ఒక ఇంకో బిరుదు కూడా ఉంది, అది పిలవడానికి బాగాలని చెప్పేసి Megastar తోటి ఆపేశారు.
హ్మ్.
మెగా జంబో అని అంటారు కదా, సో జగాస్టార్ అని ఒక పేరు కూడా ఉంది అనమాట, పిలవడానికి బాగాలని చెప్పి Megastar తోటి ఆపేశారు.
హ్మ్. హ్మ్.
సో అమితాబ్ బచ్చన్ కొడుకు అమితాబ్ బచ్చన్ అవ్వలేకపోయాడు, రజనీకాంత్కు అసలు కూతుర్లే ఉన్నారు, కమల్ హాసన్ కూతుర్లే ఉన్నారు, ఏ సూపర్ స్టార్ను చూసినా కానీ వాళ్ళ కొడుకులు ఆ స్థాయికి ఎదగలేకపోయారు.
హ్మ్.
సో Megastar కొడుకు ఇప్పుడు మెగా పవర్ రామ్ చరణ్ అయ్యాడు.
హ్మ్. Global star.
So కొడుకుని కూడా తన స్థాయికి తీసుకొచ్చాడు. ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితిలో రీసెంట్గా ఒక రీసెంట్గా చాలా రోజుల క్రితం ఒక వీడియో కూడా చూసినాము, హాలీవుడ్ బాలీవుడ్ సంబంధించి రామ్ చరణ్ వాళ్ళ ఫాదర్ రామ్ చరణ్ వాళ్ళ ఫాదర్ అని ఒక వీడియో చూసాము.
హ్మ్.
సో కొడుకుని ఏ స్థాయికి తీసుకొచ్చాడో తనే ఏ స్థాయిలో ఉన్నాడో, ఎంతమంది తిట్టినా ఇట్లా తోడు చేసుకుంటూ వెళ్ళిపోయాడు. ఇది పొలిటికల్లో ఉండి కూడా రోజా మేడం లాంటి వాళ్ళు చాలా మంది కూడా ఎన్ని బూతులు తిట్టినా కానీ వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తామంటారు, ఆ టైప్లో వదిలేశాడు.
హ్మ్.
హ్యాపీగా ఉన్నాడు ఈరోజు, సంతోషంగా ఉన్నాడు. నూట యాభై సినిమాలు అయిపోయినాయి, ఇప్పుడు one fifty seven one fifty eight రన్నింగ్లో ఉంది.
హ్మ్.
ఖచ్చితంగా ఒక రెండు వందల సినిమాలు కంప్లీట్ చేయాలి, నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటాను నేనైతే ఒక మెగా ఫ్యామిలీ అభిమానిగా.
హ్మ్. అన్న ఇండస్ట్రీలో ఉన్న చాలా మంది కూడా ఇన్‌స్పిరేషన్ ఎవరంటే మాక్సిమం ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ చిరంజీవి గారి పేరు చెప్తారు. సో మరి ఆయన్ని చూసి ప్రెజెంట్ ఉన్నటువంటి యంగ్ హీరోలు గాని ఏం నేర్చుకోవాలి?
ఖచ్చితంగా ఇప్పుడు చిరంజీవి అనేది చూసినా కొత్త సినిమాలు చూసి వాళ్ళు ఆవేశపడుతున్నారు. పాత సినిమాలు చూడండి ఒకసారి, ఆయన లుంగి కట్టుకొని ఒంటి మీద షర్టు కూడా లేకుండా ఒక రైతులాగా గడ్డి గడ్డి పూసలు కనబడతాయి కొన్ని కొన్ని సినిమాల్లో కనబడతాయని.
హ్మ్. హ్మ్. అన్ని రకాల సినిమాలు.
సో ఆ సినిమాలు చూడండి, మాస్కు పెట్టిన పేరు కానీ, రుస్తుం లాంటి సినిమాలు కానీ, లేదంటే మన స్టేట్ రౌడీ లాంటి సినిమాలు కానీ, గరడామూడి లాంటి సినిమాలు కానీ, ఒక మాస్ హీరో ఎవడంటే ఆ మాస్కు బొడ్డు కోసి పేరు పెట్టింది నేనే అని ఒక డైలాగ్ వచ్చింది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మాస్ క్లాసు కానీ కదా అన్ని రకాల సినిమాలు తీసేదాన్ని, మాస్ అంటేనే Megastar. సో ఆయన చూసి నేర్చుకోండి, ఆయన ఇప్పుడు తీసే సినిమాలు కాకుండా పాత సినిమాలు చూసి నేర్చుకోవాలని నేను కోరుకుంటాను. ఎందుకంటే ఆయన పడ్డ కష్టం అనేది అందులో కనపడుతుంది.
హ్మ్.
అన్న, ఈ హెల్పింగ్ నేచర్ గురించి ఏం చెప్తారు?
హెల్పింగ్ నేచర్ గురించి ఏం చెప్తారు?
చేతులెత్తి దండం పెట్టవచ్చు, రక్తదానం స్టార్ట్ చేశాడు, ఆ బ్లడ్ బ్యాంక్ ద్వారానే ఎన్నో ఎన్నో రకాలుగా చేస్తున్నాడు, అన్ని చాలా రకాలుగా మొత్తం బాడీలో పార్ట్లుగా ఏవేరికి ఎక్కడ ఏమేమి కావాలన్నా అన్ని విధాలా ఒక ఫోన్ కొట్టేస్తే ఇక్కడ లేకపోతే పలానా మా డిస్టిక్లో మా వాళ్ళు ఉంటారు, మా ఫ్యాన్స్ ఉంటారు అని చెప్పేసి ఆ టైపులో ఫోన్ కొట్టి, అంటే హైదరాబాద్ నుంచి రక్తం వాడికి వెళ్ళాలంటే కష్టం కదా, కళ్ళు వెళ్ళాలంటే కష్టం కదా, హార్ట్ వెళ్ళాలంటే కష్టం కదా అనుకున్న పరిస్థితుల్లో కూడా అవసరం లేదు, నేనున్నాను అక్కడ అరేంజ్ చేస్తానని చెప్పి అరేంజ్ చేశాడు ప్రతి డిస్టిక్లో కూడా.
హ్మ్. హ్మ్. Oxygen cylinders గాని.
So oxygen cylinder corona టైంలో ఒకసారి ఆలోచించుకోండి, కరోనా టైంలో ఆక్సిజన్ ఏ హీరో ముందుకు రాని, ఏ ఇండస్ట్రీ నుంచి ముందుకు రాని పెద్దలు ఆక్సిజన్ టైంలో చిరంజీవి అనే వచ్చి ఆక్సిజన్ సిలిండర్ అందించారంటే సో కొంతమంది ప్రాణాలు కాపాడాడు. సో అటువంటి Megastar ని అనుసరించండి. ఆయన చేసే గొప్ప పనులకు సహాయం చేయండి మీరు కూడా. సో ఆ గొప్ప దారిలో నడవండి, స్వయం కృషితో ముందుకు రండి. ఇప్పుడు స్వయం కృషి తర్వాత ఎవరా అంటే నాని పేరు, రవితేజ పేరు ఇలా వినపడతాయి. సో అలా కూడా మీరు కూడా ఒక సినిమా హీరోలుగా వెళ్ళాలనుకుంటే వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసేసుకోండి. అందులో ముందుగా ఉండేది Megastar. సో ఆయన అడుగులో అడిగేద్దాం, ఆయన బాటలో నడుద్దాం.
అన్న, మీకు నచ్చిన సినిమా ఏది మరి Megastar?
Megastar స్వయం కృషి స్వయం కృషి సినిమా డైలాగ్ అని డెబ్బై నాకు అరవై వచ్చింది, నేను డైలాగ్ చెప్పాను.
డైలాగ్ వేసుకోండి ఏదన్నా. ఇంద్ర సినిమాలో
డైలాగ్ని కొంచెం వద్దులే, అదే చెప్తా. వీరశంకర్ రెడ్డి తర్వాత ఏంది మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
మొక్కే కదా
ఇటువంటి డైలాగ్ చాలా ఉన్నాయి. అందరు బాగుండాలి, అందులో మీరు ఉండాలి. రాడనుకున్నా రాననుకున్నా నేను రాడనుకున్నారా రాలేడనుకున్నారా? పాలిటిక్స్కి వెళ్ళాడు, పచ్చి బూతులు నేర్చుకుంటాడు, ఇంకా ఇండస్ట్రీలో అడుగు పెట్టాడు అనుకున్నారా? వచ్చాడు, వన్ ఫిఫ్టీ క్రోర్స్ కొట్టి చూపించాడు కదా సెకండ్ ఇన్నింగ్స్లోనే. సో ఇటువంటి చాలా ఉన్నాయి, చాలా సినిమాలు తీస్తాడు. హ్యాపీగా వందేళ్ళు కంప్లీట్ చేసుకొని ఇంకో యాభై, ఇంకో నలభై మూడు, నలభై యాభై, ఒక రెండు వందల సినిమాలు కంప్లీట్ చేసుకొని ఇప్పుడు ఇక రాని అవార్డులు అంటారు లేవు. పద్మభూషణ్, పద్మవిభూషణ్ రకరకాలుగా వచ్చాయి. ఫ్యూచర్లో రాష్ట్రపతిగా కూడా రీసెంట్గా చిన్న వీడియోలు వైరల్ ఉండే, అదృష్టం బాగుండి అభిమానుల ప్రేమతో అన్నయ్య రాష్ట్రపతి అవ్వాలని కోరుకుంటాను నేనైతే. Thank you.
Release అవుతుంది.
Is allrounder, ఒక వర్గానికి ఇన్స్పిరేషన్ ఆయన అంతే. ఇప్పుడున్న జనరేషన్స్కి సినిమాలు చూస్తున్నారు, తీస్తున్నారు, దాంట్లో స్టోరీ ఉంటుంది కానీ స్టోరీ ఉన్నట్ల మనుషులు యాక్టింగ్ చేస్తున్నారు, స్టోరీ ఉన్నట్ల. కానీ ఆయన యాక్టింగ్ ఉంటుంది, ఆయన ఎంచుకునే సినిమాల్లో స్టోరీ ఉంటుంది, ఆయన డ్యాన్స్ కానీ ఫైటింగ్ కానీ, ఆయన తర్వాత ఏదైనా ఒక ఆయన ఒక వర్గానికి ఇన్స్పిరేషన్ అంతే. ఇంకా ఆయన గురించి మనం మాట్లాడాలని తక్కువే. ఇంకా
అండ్ ఇప్పుడు ఇండస్ట్రీలో ఉన్న చాలా మంది కూడా ఇన్స్పిరేషన్ ఎవరంటే Megastar గారి పేరు చెప్తారు.
అవును.
సో అసలు ఆయన చూసి ప్రజెంట్ ఉన్నటువంటి యంగ్ జనరేషన్ ఏం నేర్చుకోవాలి?
కష్టపడాలి, కష్టపడే తత్వం. ఆయన ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి ఆయన కష్టపడే తత్వం ఉంది కాబట్టి ఆయన ఇవాళ ఈ స్టేజ్లో ఉన్నారు. ఆయన ఒక వర్గాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకోగలుగుతున్నారు. అన్నింటికి ఆయన ముందు ఉంటున్నాడు ఇప్పుడు అనమాట. అది
అయితే రక్తదానం చేయడం కానీ లేకపోతే ఆక్సిజన్ సిలిండర్లు కానీ కరోనా టైంలో, సో ఇట్లాంటివి చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
ఆయనలాగా మనం ఎందుకు ఉండలేకపోతున్నాం అనిపిస్తుంది. ఆయన చేసే హెల్పింగ్ నేచర్ కానీ, అపోలో హాస్పిటల్ మొత్తం వాళ్ళే కానీ ఇప్పుడు ఎంతోమందికి దాని ద్వారా ఎంతోమంది సహాయం అందుతుంది. ఆయన లేకపోతే ఇప్పుడు చాలా మంది చాలా మంది చాలా కోల్పోయేవాళ్ళు. ఆయన ద్వారా ఇప్పుడు చాలా మంది యూజ్ అవుతుంది, హెల్ప్ అవుతుంది.
అంటే ఇప్పుడు ఆరు పదుల వయసులో అంటే ఇప్పుడు సెవెంటీ బర్త్డే, సో మరి ఇంకా కూడా సినిమాలు చేస్తున్నారు యంగ్ హీరోలతో సమానం. సో ఆ సినిమాలు ఎట్లుండబోతున్నాయి అనుకుంటున్నారు?
ఆయన ప్రెసెంట్ అయితే మన స్టోరీ ఎలా ఉంటుంది మనం చెప్పలేం కాబట్టి అది డైరెక్ట్ చేతిలో ఉండిద్ది. ఆ సినిమా స్టోరీని బట్టి చూస్తాం కానీ దాని తర్వాత మనం ఫిక్స్ చేస్తాం మన సార్ మన సార్ని ఎంత పైకి లేపుకెళ్ళాలా ఎంత దించాలా అని అప్పుడు అర్థమవుతుంది. మనం దాని గురించి మాట్లాడలేం. నేనైతే సార్ అంటే ఆ రేంజ్ ఉంటుంది కానీ నేను ఆ రేంజ్లో ఎక్స్పెక్ట్ చేస్తాను. అది
ఆయన అన్ని సినిమాల్లో ఏ సినిమా అంటే మీకు బాగా ఇష్టం ఎక్కువ?
మా శంకర్ దాదా ఎంబీబీఎస్.
ఓకే, ఎందుకోసం అని?
అంటే దాంట్లో యాక్టింగ్ మస్తు ఉంటుంది, స్టైల్ ఉంటుంది, డ్యాన్స్ ఉంటుంది, అంత గ్రేస్ మొత్తం చూపిస్తారు దాంట్లో. అందువల్ల నాకు ఆ సినిమా అంటే రోగిని ప్రేమించలేని అసలు రోగి రోగితో సమానం.
డైలాగ్ చెప్పగలరా ఏదైనా?
Okay bro, thank you.
Thank you bro.
Chiranjeevi పుట్టినరోజు అంటే అందరికి పెద్ద పండుగ. చిత్ర సినీ ఇండస్ట్రీలో ఆయన అంత మగాడు ఎవరు లేడు, రాలేడు కూడా ఈరోజు. ఆయన నిజ జీవితంలో హీరో, నార్మల్గా హీరో, మామూలు చెప్తే ఈ సినిమా ఇండస్ట్రీలో ఆయన ఎంతమంది లైఫ్ ఇచ్చారో అందరికీ తెలిసిన విషయమే. కొంచెం అదుపులో ఉండే కొంచెం సెలబ్రేషన్ కూడా చేసుకోవాలి. ఎందుకంటే చిరంజీవి గారు ఎంత వినయంగా ఉంటారో అలా అలాగే మనం కూడా ఉండాలని నేను కోరుకుంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్
డెబ్బై సంవత్సరాల ఏజ్లో ఇంకెవరన్నా సాధ్యమా?
ఆ డ్యాన్స్, ఆ గ్రేస్, ఆడి అమ్మ మొగుడు అన్న ఆయన, దానికి ఇది లేదు అసలు, ఎవడు రాలేడు, చెయ్యలేడు కూడా ఈరోజు. ఆ డ్యాన్స్ ఏందన్న, ఇలా ఇలా చేస్తాడు, ఇలా చేస్తాడు. ఈ అమ్మ ఎవడన్నా ఈ ఏజ్లో చేసేది అంత మగని ఎవరన్నా తీసుకురండి ఏ ఇండస్ట్రీలో, టాలీవుడ్, బాలీవుడ్, హాలీవుడ్ రమ్మని ఎవడైనా, ఎవడూ రాలేడు. చిరంజీవి అంటే చిరంజీవి, ఆ పైన ఉంటాడు పైనే.
Megastar చాలా మంది ట్రోల్ చేస్తా ఉంటారు కదా, ఆయన స్వార్థపరుడు అది ఇది.
చిరంజీవి డైలాగ్ చెప్పేంత మనం ఇంకా అవ్వలేదన్నా, అది టైం పడుతుంది, చెప్తాం. ఒక అభిమానిగా చెప్పాలంటే చెప్పగలం, కానీ ఆయన చేదని మిస్టేక్ అయిందనుకో అది పెద్ద ట్రోల్ అవుతుంది. చిరంజీవి వారికి వెళ్ళిందనుకో ఆయన కూడా ఇది అవుతుంది, అలా వద్దు మనకి.
అంటే ఆయన చాలా మంది ట్రోల్ చేస్తారు కదా స్వార్థపరుడు అది ఇది అనేసి, పాలిటిక్స్ లో కూడా కొంచెం స్వార్థంగా ఉన్నారు, వాళ్ళకి ఏం చెప్తారు?
పాలిటిక్స్ అనేది ఆయన విడిచిపెట్టారు, దానికోసం ఆ తమ్ముడు అక్కడ ఉన్నాడు, మొగుడు ఉన్నాడు, అందరికి మొగుడు, ఆ మొగుడు చూసుకుంటాడు నిన్ను. ఈయన దానికి సెలవు పెట్టి వచ్చేసాడు కాబట్టి దాని గురించి మాట్లాడకూడదు. ఇప్పుడు హ్యాపీగా నడుస్తున్నాడు. నూట యాభై తర్వాత కూడా అమ్మ సినిమాలు చూస్తుంది, సినిమా ఫ్లాప్ అవనే హిట్ అవనే, ఆ గ్రేస్ ఆ మాసు ఎవరికి రాదు, రాలేడు, రాడు కూడా, ఏ ఇండస్ట్రీలో రాడు.
ఇప్పుడు ఈ మధ్యన అన్ని మెగా సినిమాలన్నీ ఫ్లాప్ అవుతున్నాయి కదా.
మెగా సినిమా చెప్పలేము
కానీ అన్న వరుసగా ఫ్లాప్ అవుతున్నాయి. బోలో శంకర్, మొన్నేమో గేమ్ చేంజర్, ఇప్పుడు మళ్ళీ హరిహర వీరమల్లు, ఏమంటారు?
అవుతుంది అన్న, కొంచెం టైం పడుతుంది అన్న. అంటే ఫ్లాప్ అయితే ఫ్లాప్ అయిన కొద్ది అన్నీ అయిపోవు కదా, కొంచెం టైం పడుతుంది. దానికి ఫ్లాప్ అయ్యి అనుకుంటున్నా తెప్పించి, కానీ ఫ్యాన్స్ ఎవరిని నిరాశ చెందలేదు. ఎందుకంటే ఈ ఏజ్లో చేస్తానంటే అది అది గ్రేట్ ఫస్ట్ అది చేసింది కాబట్టి ఆయన. ఏ వీరశంకర్ రెడ్డి మొక్కే కదని పీకేస్తే పీక కోస్తా. అది అమ్మ ఆ డైలాగ్ ఏం చెప్పాడారో ఈ రోజు ఏం చెప్తున్నాడు, అదే సేమ్, అదే వెర్షన్, అదే డైలాగ్, అదే అసలు మాట్లాడలేమన్న ఆయన గురించి మాట్లాడితే, ఆయన గురించి మాట్లాడితే మనం తక్కువ, చాలా చాలా తక్కువ.
చిరంజీవి గారి బర్త్డే ఉంది, సో మరి ఆయన సినిమా కెరీర్ గురించి కానీ లైఫ్ గురించి కానీ ఏం చెప్తారు మీరు?
లైఫ్ గురించి అంటే ఆయన ఇంకా నిండా నూరేళ్ళు, ఇంకా వందేళ్ళు కూడా బతకాలని నా కోరిక. ఎందుకంటే చాలా మనలాంటి పేద ప్రజలకు ఎంతో మంది సహాయం చేస్తుంది ఆయన. ఆయనలో దేశభక్తి అంత పేద ప్రజల గురించి అన్నీ ఉన్నాయి కాబట్టి ఆయన కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి కాబట్టి ఆయన ఇంకా చాలా రోజులు బాగా బతకాలని నా కోరిక.
మేడం, ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో చాలా మంది కూడా ఇన్స్పిరేషన్ ఎవరంటే చిరంజీవి గారి పేరు చెప్తా ఉంటారు. సో ప్రజెంట్ ఉన్నటువంటి యంగ్ జనరేషన్ చిరంజీవి గారి నుంచి ఏం నేర్చుకోవాలి?
చిరంజీవి గారి నుంచి ఏమి నేర్చుకోవాలంటే ఆయన పడ్డ కష్టం, కష్టంతో ఆయన పైకి వచ్చిండు, కష్టపడి రావాలి. ఇప్పుడున్న జనరేషన్ ఏదో కష్టం లేకుండా రావాలని చూస్తే బాగోదు. చిరంజీవి గారు ఎన్ని కష్టాలు పడ్డాడో, ఎట్టొచ్చిండో పాపం. ఆయన చాలా ఇంటర్వ్యూలలో చదువుతుంటే నేను నిన్న, ఆయన లాగా కష్టపడి పైకి వస్తే వస్తారు పైకి.
పైన పైన రావాలంటే రాలేరు.
హ్మ్.
మరి ఒక Megastar కావాలంటే ఆయన ఎంత కష్టపడ్డాడు పాపం, ఎన్నో కష్టపడ్డాడు.
హ్మ్. హ్మ్. మేడం ఇప్పటికి కూడా చాలా మంది కూడా Megastar గారంటే ఒక స్వార్థపరుడు అని చెప్పేసి రాజకీయాల పరంగా కూడా చాలా మంది ట్రోలింగ్ చేస్తా ఉంటారు. సో అట్లాంటి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
అట్టటి వాళ్ళకి ఏం చెబుతున్నంటే సిగ్గు శరం కనుకుంటే ఆ మాట అంటారు. ఆయన ఏడ స్వార్థపరుడు పాపం, ఏడ స్వార్థపరుడు. ఆయన ఏందో సంపాదించుకొని దాచుకుంటే ఒక బ్లడ్ బ్యాంక్ పెట్టినా పేద ప్రజలకు ఎంతో మందికి సాయం చేస్తున్నా ఆయన చేసే మంచిగా అనరాట్లే.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అసలు ఆయన ఏం తప్పు చేసిండు? ఆయన ట్రోలింగ్ చేయటం అట్ట అంటాం కానీ ఆ పర్సనల్గా ఎవరిని ఏం చేయలేదు.
హ్మ్.
ఆయన ఆయన సొంత కాళ్ళ మీద నిలబడి కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి నేను ఆయన.
హ్మ్. అవును. అంటే బ్లడ్ బ్యాంకులు పెట్టి ఎంతో మంది కూడా రక్తదానం చేస్తా ఉన్నారు. అండ్ కరోనా టైంలో కూడా ఆక్సిజన్ సిలిండర్లు అందించారు. ఐ బ్యాంకులు కావచ్చు. సో ఈ విధంగా ఇంతమందికి సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. సో ఈయన నుంచి ఇప్పుడున్నటువంటి యంగ్ హీరోలు ఏం నేర్చుకోవాలి?
ఆయన నుంచి మంచి నేర్చుకోవాలి, ఆయన నుంచి మంచిగా నేర్చుకో.
హ్మ్.
ఆయన ఆయన వల్ల మంచి ఉంది, ప్రేమ ఉంది, చెప్పలేనంత అభిమానం ఉంది. ఎవరన్నా తిట్టినా కూడా ఆయన తిట్టడు పాపం, తిట్టి నా నుంచి బాగుపడినాయి అంటాడు పాపం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన గురించి ట్రోలింగ్ చేసినా కూడా చేసుకొని వాళ్ళకి నాలుగు డబ్బులు వస్తాయి బతకనట్టున్నాను ఆయన ఎత్తే కానీ తిరిగి వాళ్ళని ఎప్పుడు అన్నాడు?
హ్మ్.
ఎవరినన్నా ఒక మాట అన్నాడా?
లేదు.
నేను చూసినంత లేకపోతే నేను చాలా ఇంటర్వ్యూలు చూసినా, చాలా చిరంజీవి అనేది చూసినా కానీ ఆయన తిరిగి ఎప్పుడు ఎవరిని ఒక్క మాట అనలే, ఎవరికి హాని చేయలే, ఎవరిని అనలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
చిరంజీవి అంటేనే మంచి వ్యక్తి.
హ్మ్. చిరంజీవి గారు అన్ని సినిమాల్లో మీకు ఏ సినిమా అంటే ఎక్కువ ఇష్టం మేడం?
స్టాలిన్ స్టాలిన్ దాని దాంట్లో మన లంచం తీసుకునే వాళ్ళ గురించి పెట్టి నాకు చాలా ఇష్టం అది.
స్టాలిన్ ఎందుకోసమని? హ్మ్.
ఆ సినిమా వచ్చినా కూడా మారట్లేదు.
హ్మ్. అంటే ఏదైనా డైలాగ్ చెప్పగలరా మేడం చిరంజీవి గారిది?
డైలాగు నాకు నోరు తిరగదు, అభిమానం చాలా అభిమానం ఉంది కానీ తిరగదు.
హ్మ్. ఓకే. సో ఆయన బర్త్‌డే సందర్భంగా ఏం చెప్తారు చిరంజీవి గారికి?
ఆయనకే బర్త్డే సందర్భం చిరంజీవి గారికి నేను చెబుతున్న, చిరంజీవి గారి ఫ్యాన్ నేను, మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్ నేను, పవన్ కళ్యాణ్కి వాళ్ళ వాళ్ళ మొత్తానికి ఆయనకి నిండా నూరేళ్ళు బతకాల, ఇంకా ఎక్కువ రోజులు బతికి పేద ప్రజలకు ఎంతో సాయం చేయాలి.
హ్మ్.
ఆయన వల్ల, ఆయన కుటుంబం వల్ల చాలా మంచి జరుగుతుందని నేను నమ్ముతున్నా.
హ్మ్.
ఆయనకి ఎటువంటి ఆపద రాకుండా, ఎవరు శాపనార్థాలు తగలకుండా ఇంకా నిండా నూరేళ్ళు బతకాల. చిరంజీవి అన్న నువ్వెంతో మందికి సాయం చేయాల, నీ వల్ల ఎంతో నేర్చుకోవాలి అందరూ, నేను కోరుకుంటున్నా.
So thank you madam.
Cinema ప్రపంచంలో ఎవరైనా Megastar అంటే ఒక ఎవరెస్ట్ ఉన్నారంటే అది చిరంజీవి గారు మాత్రమే.
హ్మ్.
ఎదిగిన చెట్టు ఒదగాలి అని చెప్పేసి చెప్తారు, ఆయనకు చెప్పాల్సిన అవసరం లేదు. అంతకుముందుకు ఒకప్పుడు ఎన్టీఆర్ గారు ఏ స్టేజ్లో ఉన్నారో అంటే పీక్ స్టాజ్ స్టేజ్, ఆ స్టేజ్కి ఆల్రెడీ చిరంజీవి గారు వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ వెళ్ళి కూడా ఎవరు చెప్పకుండానే ఆయన ఒదిగి ఉన్నాడు అని చెప్పేసి తెలుసు.
హ్మ్.
ఆయనను తిట్టుకొని సోషల్ మీడియాలో ఎంతోమంది డబ్బులు సంపాదించేవారు ఉన్నారు, ఆయన కూడా వాళ్ళకి రిప్లై కూడా ఇవ్వడు.
హ్మ్. హ్మ్.
అంటే నా ద్వారా వాళ్ళు బతుకుతున్నారు, బతకని అని చెప్పేసి అది ఆయన మనస్తత్వం.
హ్మ్. చలండి. హ్మ్.
అంటే ఆ ఎదిగిన వాడికి తెలుస్తుంది అన్నట్టు, ఎదుటి వాడిని ఎలా ఎదగనివ్వాలని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
నన్ను తిట్టడం వల్ల కూడా వాడు బతుకుతున్నాడు అంటే బతకనివ్వు.
హ్మ్. అన్న ఇప్పటికి కూడా స్వార్థపరుడు అని చెప్పేసి చాలా రకాలుగా ట్రోలింగ్ చేస్తా ఉంటారు చిరంజీవి గారిని. సో అట్లాంటి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఎదిగిన చెట్టుకు బాగా విరబీసిన చెట్టుకే రాళ్ళు రప్పలు పడుతుంటాయి, అది చాలా కామన్.
హ్మ్. హ్మ్.
అది ఆయన నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నారు. నేను ఇంతకుముందుగా చెప్పాను, ఆయనను విమర్శించిన వాళ్ళని కూడా ఈయన తిరిగి విమర్శించాడు, వాళ్ళని పట్టించుకోరు. కానీ ఆయన అనుకునేది ఒకటే, మీరు కూడా ఎదగండి అని చెప్పేసి. ఆ రకంగానే ఎవరు ఏదన్నా కూడా క్లియర్ ఒకటే మాట అన్నాడు, మీరు నన్ను విమర్శించండి లేదా నన్ను అభిమానించండి, మీరు కూడా ఎదగండి. దాని దాంతో ఆయన పట్టించుకోకుండా వదిలేస్తున్నారు. కానీ ఒకవేళ పట్టించుకుంటే ఆయన అభిమానం చాలండి ఇంటింటికి పోయి జవాబు చెప్పడానికి.
అన్న, చిరంజీవి గారి నుంచి ప్రజెంట్ ఉన్నటువంటి యంగ్ జనరే యంగ్ జనరేషన్ హీరోస్ కానీ మనం కానీ ఏం నేర్చుకోవాలన్నా?
ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనే లక్షణం ఆయన ఒకటండి. హృతిక్ రోషన్ గారి సినిమా విడుదలైంది వార్ టూ అని చెప్పేసి, దాని సందర్భంగా ఆయన మరో విషయం పంచుకున్నారు. నేను సినిమా కొత్తలో వచ్చినప్పుడు ఆయన సినిమా స్టెప్పులు చూసి నేర్చుకున్నానని చెప్పేసి. ఆయన బాలీవుడ్లో ఉన్న హీరో, మన టాలీవుడ్ గురించి ఎవరికి తెలీదు బయట ప్రపంచానికి. అయినా కూడా డ్యాన్స్ పరంగా చిరంజీవి గారిని అనుకరించారు. ఆయన కొన్ని స్టెప్పులు అనేవి నా స్టెప్పుల్లో ఆయన స్టెప్పులు కనిపిస్తాయని చెప్పి ఆయన ఒప్పుకున్నారు. అంత పెద్ద యాక్టర్ ఆయన. మనం మన తెలుగుడు కాబట్టి మనకు కనిపిస్తలేదు ఆయన ఎవరని చెప్పి, ఆ చిరంజీవి కదా అన్నట్టుగా మాట్లాడుతున్నారు విమర్శించేవాళ్ళు. ఒక బాలీవుడ్ అంటే ఒకసారి మీరు ఒక ఢిల్లీకి వెళ్ళి చూడండి, ఢిల్లీలో తెలుగుడు అని చెప్పేసి ఎవరు పట్టించుకొని పట్టించుకోడు. అటువంటి తెలుగు హీరో అంటే అసలు వాళ్ళకి తెలియదు తెలీదు. హృతిక్ రోషన్ అనేవాడు ప్రపంచం మొత్తంలో తెలిసిన డాన్సర్. ఒకప్పుడు ఆయన గ్రీక్ వీరుడు అని చెప్పేసి అన్నాడు, గ్రీక్ హీరో అని చెప్పేసి. అతను కూడా చిరంజీవి గారిని మెచ్చుకుంటున్నారు, ఆయన డాన్స్ చూసి అనుకరిస్తున్నారు. అది ఆయన పంద
హెల్పింగ్ నేచర్ గురించి ఏం చెప్తారన్న? బ్లడ్ బ్యాంక్ కానీ ఆక్సిజన్ సిలిండర్స్ కానీ.
గుప్త దాత అని చెప్పేసి ఉన్నారు చూడండి, అది చిరంజీవి గారి పేరు.
ఓకే అన్న, అన్నీ హైదరాబాద్కే పరిమితం అయినాయి చిరంజీవి గారికి సంబంధించినవి. ఇప్పుడు ఆయన తమ్ముడు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఏపీ ఆంధ్ర రాష్ట్రంలో ఉండారు. చిరంజీవి గారు ఏమైనా చెయ్యి అందియటం కానీ అక్కడ ఉన్న జనానికి కానీ ఏమైనా చేయగలుగుతారంట ఈ పుట్టినరోజు నుంచి అయినా?
భయ్యా ఆంధ్రాకు ఇప్పుడు మీరు మీరు అన్నట్టుగానే తెలంగాణకే అన్ని చేశారు చిరంజీవి అని చెప్పేసి అని అన్నారు. ఆంధ్రాకు తమ్ముని వదిలిపెట్టారు ఆనిముత్యం. ఇంకా అంతకంటే ఏముందండి? ఆంధ్రాని చూసుకోవడానికి ఆయన ఉన్నారు. ఆల్రెడీ ఆయన తన సొంత డబ్బులతోటి చెత్తను ఏరవేయడము ప్లస్ ఆ చెత్తకు డబ్బులు ఇవ్వడం అని చెప్పి పెడుతున్నారు. స్కూళ్ళల్లో పిల్లలకు ఆయన వంటలు చేయించేసి వాళ్ళ దగ్గరికి పార్సల్స్ పంపిస్తున్నారు. ఆయన ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు. అన్నం చూశారు కాబట్టి తమ్ముడు కూడా చేయడం నేర్చుకున్నారు. అది నడుస్తుంది. ఆంధ్రాకు ఆనిముత్యం ఆల్రెడీ దొరికింది.
తమ్ముడు అట్లాంటి ఆనిముత్యానికి ఏమైనా చెయ్యి అందించగలుగుతాడా అది నేను అడుగుతున్నా.
ఆయన చేయలేనిదే పవన్ గారు అంత ముందుకు వచ్చారా? ఈ మాట పవన్ కళ్యాణ్ గారే క్లియర్గా అన్నారు. ఈవెన్ ఆయనే కేంద్ర ప్రభుత్వం సభ చేసినప్పుడు ఆ పెద్ద సభ మీద కాళ్ళ మీద పడి మొక్కిండు. ఇంకా అంతకంటే ఇంకేముందండి? అంటే ఆయన చేయూత లేనిది ఈయన ఎదగలేడు కదా. ఈ ప్రశ్న అనేది విమర్శకులు విమర్శించడం తప్ప అన్నకు తమ్ముడికి పడదని చెప్పేసి ఆయన క్లియర్ చెప్పారు. ఈవెన్ గెలిచిన మొదటిసారి రాగానే ఆయన వదిన గారికి పాదాభివందనం చేశారు. అంటే అన్న అండదండలు మాత్రమే నాకున్నాయి, దాంతో నేను పెద్దవాడినయ్యాను అని చెప్పి క్లియర్గా ఆయన చెప్పారు, ఎవరికి చెప్పకుండా నోటి నోటి నుంచి.
ఓకే అన్న, thank you.
Thank you.
ఏం చెప్తా ఉండే అన్నయ్య పుట్టినరోజు మన పుట్టినరోజు అంటే మాకు పెద్ద పండుగ. సంక్రాంతి, దీపావళి వీటన్నిటికంటే పెద్ద పండుగ మాకు. ఎందుకంటే అన్నయ్య అభిమానులుగా. కాకపోతే ఏంటంటే ఈ సంవత్సరం నేను సరిగా అందుబాటులో లేక పని ఎక్కువైపోయి ఏం చేయలేకపోయాను. పోయిన సంవత్సరం అయితే అన్నయ్య పుట్టినరోజు నాడు సాంగ్ రిలీజ్ చేశాను మన శిల్పారామంలో.
Okay.
కానీ ఈ సంవత్సరం చేయలేకపోయాను. మన కుర్రోళ్ళంతా కలిపి మంచి సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. ఈ రకంగా అన్నయ్య పుట్టినరోజు అన్నయ్య పుట్టినరోజు అన్నయ్య భావాలను ముందుగా జనాల్లోకి తీసుకెళ్ళాలి. అతని గురించి నాలుగు మాటలు చెప్పాలి. ఎందుకంటే మనకి క్షణికావేశాలు ఉంటాయి, కోపాలు ఉంటాయి. ఎవడైనా ఏదన్నా అంటే గబక్కనే వెళ్ళిపోయి గొడవలు పెట్టేసుకుని మన జీవితాలను నాశనం చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ అన్నయ్యని చాలా నీచంగా దుర్మార్గంగా తిట్టినా సరే ఎప్పుడు కూడా అవతల వ్యక్తిని తిట్టలేదు. ఆయన పడ్డ ఆయన తిట్లు తినడమే తప్ప చిరునవ్వుతో వాటిని దూరంగా పెట్టేశాడు. అది నేర్చుకోవాలి ఫస్ట్. మనిషి ఎదగడానికి కక్షలు కార్పణ్యాలు ఉండకూడదు అని నేర్పాడు అన్నయ్య. అలాగే అన్నయ్య ఇంకోటి నేర్పాడు, కుటుంబం అంటే ఎలా ఉండాలి, అన్న చెల్లెల్ని ఎలా చూసుకోవాలి, అన్న తమ్ముళ్ళని ఎలా చూసుకోవాలి. నిజంగా ఆయన అడుగుజాడల్లో నడిచిన ఏ కుటుంబం కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండవు, అరమరికలు ఉండవు, గొడవలు ఉండవు, గోలలు ఉండవు, గందరగోళం ఉండదు. హ్యాపీగా జీవనాన్ని సాగించి అద్భుతమైన లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు. అంత గొప్ప మనస్తత్వం ఉన్న వ్యక్తి అన్నయ్య. అలాగే అన్నయ్యని చూసి ఎంత ఓర్పుతో ఎదగాలి, ఎంత కష్టపడి కష్టపడి ఎదగాలి, నిరంతరం మనం పని ఎలా చేసుకోవాలి, ఎలాంటి టైం మెయింటెనెన్స్ ఎలా చేసుకోవాలి, ఇలాంటివన్నీ కూడా అన్నయ్యని చూస్తే నేర్చుకోవచ్చు. ఆయన నిజమైన చిరంజీవి. ఆయన నిజమైన చిరంజీవి. ఈ చిరంజీవి వంద సంవత్సరాలు అద్భుతమైన జీవితాన్ని గడపాలని, ఆనందంగా ఆరోగ్యంగా నిత్య యవ్వనంగా జీవించాలని, ఆంజనేయ స్వామి ఆశీస్సులు చిరంజీవి గారికి ఉండాలని. హ్యాపీ బర్త్డే అన్నయ్య, నువ్వెప్పుడు కూడా ఆనందంగా ఆరోగ్యంగా నిత్య యవ్వనంగా మాకు సినిమాలు చేస్తూ కనువిందు చేస్తూ నీతో పాటు మేము కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం.